O R R నిర్మించింది కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అయితే అమ్ముకున్నది బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అన్నారు మంత్రి కోమటిరెడ్డి. ఇక ట్రిపుల్ ఆర్ గురించి మాట్లాడే అర్హత బీఆర్ఎస్ పార్టీకి ఎక్కడుందని ప్రశ్నించారు. మీరు వేసిన రోడ్లకు మేం బిల్లులు కడుతున్నామంటూ ఫైర్ అయ్యారు.
O R R నిర్మించింది కాంగ్రెస్ ప్రభుత్వం, అమ్ముకున్నది మీ ప్రభుత్వ హయాంలో ఎలక్షన్ ముందు అమ్ముకున్నారు. మీకు త్రిబుల్ ఆర్ గురించి మాట్లాడే మీకు ఎక్కడ ఛాన్స్ ఎక్కడుంది? మీకు రోడ్లు అమ్ముకునే పరిస్థితి తీసుకొచ్చి ఇవాళ ఎలక్షన్ల ముందు మీరు త్రిబుల్ ఆర్ గురించి అన్ని మాట్లాడితే, రోడ్లు మీ వేసినామని మాట్లాడితే, మీరు వేసిన రోడ్లకు రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మీరు వేసిన రోడ్లకు ఇప్పుడు పేమెంట్లు మా గౌరవ డిప్యూటీ సీఎం గారి దగ్గర రోజు మా దగ్గరికి వస్తే మేము పేమెంట్లు అప్పుడు అప్పుడు ఇస్తున్నాం. మీరు అందుకనే ఎక్కువ దీని గురించి O R R అమ్ముకున్న వాళ్ళు త్రిబుల్ ఆర్ గురించి మాట్లాడితే ప్రజలు కూడా దీన్ని టాలరేట్ చేయలేరు. దయచేసి మీరు వాస్తవాలు.